రోడ్లు వేస్తున్నాడు, అన్ని పనులు మంచిగా చేస్తున్నాడు,
ఆ. ఎట్లుంది రేవంత్ అన్న పరిపాలన?
మంచిగా ఉంది.
అంటే కెసిఆర్ 10 ఏళ్ళ పరిపాలన కంటే ఈ సంవత్సరమే బాగుందా?
కెసిఆర్ మస్తు పరిపాలన చేసిండు కరెక్టే, కానీ కొన్ని కొన్ని మంచిగా చేయలేడు.
ఉమ్. ఉమ్.
అట్లా
అంటే ఏం మంచిగా అనిపించలే నీకు?
ఏం డబల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడు, దళిత బంధు ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు.
మీకు ఏం? ఉమ్.
కొందరికి ఇచ్చిండు, కొందరికి ఇవ్వలేదు.
ఉమ్.
అట్లా రేవంత్ అన్న ఇప్పుడు కొత్తగా వచ్చిండు కదా, ఈ ఇస్తా అన్నాడు, ఇస్తాడు, అన్ని ఇస్తాడు.
రేవంత్ అన్నది ఈ సంవత్సరం అన్నీ రుణమాఫీ అయిందా?
రుణమాఫీ అయింది.
రైతు బంధు?
రైతు బంధు పడలేదు, ఒకసారి పడ్డాయి 5,000, ఇప్పుడు పడతా అంట.
ఆ. ఆ. ఫ్రీ కరెంట్ వస్తుందా?
ఫ్రీ కరెంట్ వస్తుంది.
ఓకే. గ్యాస్ సిలిండర్లు అది?
గ్యాస్ సిలిండర్ అంటే అవి కూడా మంచి.
ఉమ్. రోడ్లు గిట్లు అన్నీ మంచిగా ఉన్నాయి మరి మీ ఊర్లో?
రోడ్లు ఇప్పుడు కొత్తగా వేస్తున్నాడు, మళ్ళా డబల్ రోడ్లు వేస్తున్నాడు.
ఆ. ఓకే. మేము ఇప్పుడు వచ్చేదారిలో చూసినాం, ఏడ కనవలే మరి అంత మట్టి మట్టి.
నువ్వు ఎటు సైడ్ అన్నారా మా ఊరికి నాలుగు దిక్కుల రోడ్లు రేవంత్ అన్న చేసిండు.
ఆ. ఉమ్. అంటే అంతకుముందు ఎమ్మెల్యే ఈయన ఉండే కదా, బీఆర్ఎస్ అయినా,
బీఆర్ఎస్ అయినా ఏం చేయలేదు, ఫస్ట్ రేవంత్ రెడ్డి చేసిండు మా ఊరికి, ఆయన చేసిందే ఉంది మా ఊరికి.
పట్నం నరేందర్ రెడ్డి అన్న. ఉమ్. ఆ.
రోడ్డు వరకు మొత్తం ఆయన చేసిందే ఉంది.
ఓకే.
నాలుగు దిక్కుల.
ఎప్పుడైనా సీఎం అయినాక ఎప్పుడైనా వచ్చిండా మీ ఊరికి మళ్ళీ?
రాలే రాలే, kodangal వచ్చిండు.
రాలే. ఓ అంతే. అంటే అసలు రాడా లేకపోతే దగ్గరనే కదా ఇది kodangal.
వస్తాడు వస్తాడు, రావచ్చు, చెప్పలేం.
ఉమ్.
అట్లా వస్తే బాగుండు అని ఉంది మాకు కూడా, ఆయన సార్ను చూడాలని ఉంది.
ఆశ ఉందే. ఆ. ఓకే.
అట్లా
రేవంత్ రెడ్డి పరిపాలన, సంవత్సరం పరిపాలన.
అతని కొత్తగా ఎక్కిండు సారు.
ఉమ్.
ఇప్పుడు చేస్తున్న చేసాక రోడ్లు పడుతున్నాయి.
ఉమ్.
మళ్ళా ఇది కొత్తగా ఎక్కిండు కదా, వచ్చేసారి కూడా మంచిగా చేయొచ్చు అని ఉంది మాకు.
ఉమ్.
ఇంకా 5-4 ఏళ్ళు చేసుకోముంది కదా, 4 ఏళ్ళు.
ఇంకా 4 ఏళ్ళ పీరియడ్ ఉంది.
6 గ్యారెంటీలు
అంటే మళ్ళీ వచ్చేసారి 5 ఏళ్ళు కూడా రేవంత్ రెడ్డి సీఎం అవుతాడని నువ్వు అనుకుంటున్నావు.
చెప్పలేము కానీ అయితే అన్నట్లు ఉంది మాకైతే.
ఉమ్. అంటే ఓ సంవత్సరం లోపల నీకు అంత ఏం నచ్చినట్టు చేసిండు ఆయన పరిపాలన?
ఇంట్లో 6 గ్యారెంటీలు ఇచ్చిండు కదా, చేస్తున్నారు, ఒకటి ఒకటి అవుతున్నాయి అట్లా అని.
ఉమ్. ఉమ్.
ఇంకా 4 ఏళ్ళు ఉండదు, అట్లా ఏం చేస్తారో మంచిగా చేస్తారని మాకు తెలుసు
నమ్మకం,
ఉమ్.
అంతే.
అంటే ఫస్ట్ నుంచి అయినా మీరు అభిమానమా లేకపోతే ఏంది?
అభిమానం అనేది ఏం లేదు, మంచి పనులు చేస్తున్నాడు,
ఏదో కానీ పనులు అయితే చేస్తున్నారు మంచి కోసం.
ఉమ్.
పనులు అయితే మంచిగా చేస్తున్నాడు,
ఆయన కూడా చేసిండు 10 ఏళ్ళు ఉండి ఆయన మంచివాడు, కానీ ఇదే చేస్తాడు ఇంకా మంచివాడు.
ఎవరు కెసిఆర్ 10 ఏళ్ళ పరిపాలన కూడా బాగానే ఉంది పర్లేదు.
బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే చేసి
మరి మీ ఊరిలో కొందరు బాగాలేదు ఏం చేయలేరు అంటున్నారు కదా.
అతను కూడా మంచి ఉండరు ఉండరు చేసిండు చేయండి. నీళ్ళు తెచ్చి అక్కడ మాకు ఏడ ఇట్లా బోర్ ఎక్కేది పోతుంది, ఇట్లా నడుచుకుంటా కడవలు ఎత్తుకొని దూరం బోర్కేది తెస్తుండే అతను నీళ్ళు తెచ్చిండు అన్నట్ల.
ఎన్ని కిలోమీటర్లు పోతుంటారు?
ఓ చాలా పోతుంది నుంచి మళ్ళీ నందిగా మళ్ళీ మా ఊరు లేదా అంతకు ఇంకెక్కువ ఎక్కువ అవుతుంది మాకు.
ఊళ్ళో దూరం పోతుంది.
8 కిలోమీటర్లు ఉంది అది.
అట్లా పోయి తెస్తుండే మేము.
8 కిలోమీటర్లు నడుచుకుంటూ పోతుంటే తర్వాత కెసిఆర్ వచ్చిన తర్వాత బోర్లు గిట్లా నేర్పించిండా?
వేపించలే, నీళ్ళు వచ్చినాయి కదా పైపులు అట్లా మిషన్ బాయ్ కదా పని చేసింది.
పైపులు గిట్లా నేర్పి. ఓకే ఓకే. ఆ మిషన్ భగీరథ మీకు పని చేసింది అయితే. కెసిఆర్ చేసిన అదొక్క పని మంచి పని, ఇంకేం లేవా?
చేసిండు అతను అవే చేసిండు.
అవే ఏం చేయలేడు, రైతు బంద్ చేసిండు.
ఇంకా
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలే మీకు?
ఇవి పాస్బుక్లు లేని వాళ్ళకు కూడా పాస్బుక్ తెచ్చిండు. అది అతను కూడా చేసిండు, చేసేలే అని ఏం లేదు సార్.
ఓకే.